Hello hi అండి, నమస్తే, welcome back to Shalini Sarivillu. ఈ రోజు వీడియో వచ్చేసి మా పంతులు గారి ప్రసాదం. నేను ఎప్పుడు గుడికి వెళ్ళినా నా కోసం మా పంతులు గారు ఈ పులిహోరని పంపిస్తారండి. ఈ పులిహోరని రుచి చూసినప్పుడు అబ్బా, నన్ను నేను మైమర్చిపోతాను, అంత రుచిగా ఉంటుంది. ఈ టేస్ట్ని నేను ఒక్కటే కాదు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలని మా పంతులు గారిని అడిగి తెలుసుకొని చేస్తున్నటువంటి రెసిపీ. ముందుగా ఒక కప్ రైస్ తీసుకొని దాన్ని రెండు మూడు సార్లు వాష్ చేసేసి ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని అందులోనే ఒక స్పూన్ సాల్ట్, కాస్తంత పసుపు వేసుకొని ఈ విధంగా పొడి పొడిలాడేటట్టు ఉడికించుకొని పళ్ళెంలో చల్లారి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవడానికి చాలా లేట్ అవుతుంది కాబట్టి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని కొద్దిగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇది కొద్దిగా చిటపట్లాడుతుండగానే ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూను నిండా మిరియాలు కూడా వేసుకోవాలి. ఈ పొడితోనే చాలా మంచి రుచి వస్తుందండి. ఇందులోనే రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకొని కొద్దిగా చిటపట్లాడేంత వరకు వేయించుకున్నాక ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకొని ముప్పావు వంతు వేయించుకోవాలి. మరీ వేయించుకుంటే నల్లగా అయిపోతుంది కాబట్టి ముప్పావు వంతు వేగాక ఒక కప్పు పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి రెండు బాగా వేగాక మనం దించబోయే ముందర మనం తీసుంచుకున్న కాజు కూడా వేసుకొని వేయించేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం అన్నీ కూడాను. పల్లీలని తాలింపులో కాకుండా ఈ విధంగా వేరేగా వేయించడం వల్ల పులిహోరలో తినేటప్పుడు కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. ఇదే ఆయిల్లోనే తాలింపు వేస్తున్నాను. రెండు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల జీలకర్ర, నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. మూడు ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా తరిగేసి వేసుకొని కాస్తంత కరివేపాకు కూడా వేసుకొని చిటపట్లాడగానే చిన్న బత్తాయి సైజ్ అంతా చింతపండుని బాగా చిక్కగా గుజ్జు తీసి ఈ విధంగా రెడీ చేసి ఉంచుకోవాలి. ఈ చింతపండు గుజ్జును కూడా ఈ తాలింపులో వేసేసుకొని ఇందులో ఒక్క స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకొని ఇంగువండి, కాస్తంత ఇంగువని ఎక్కువగా వేసుకోవాలి. అప్పుడే మనకి పులిహోర చాలా రుచిగా ఉంటుందన్నమాట. టెంపుల్ స్టైల్లో వస్తుంది. ఈ విధంగా బాగా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో లాస్ట్న ఒక్క స్పూన్ బెల్లము, అలాగే మనం రెడీ చేసి ఉంచుకున్న పొడిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి మనం తీసుంచుకున్న రైస్లో మిక్స్ చేసేసుకోవాలి. ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా నేను ఈ విధంగా తయారు చేసి గుడికి తీసుకెళ్ళానండి. తిన్న వాళ్ళందరూ కూడా చాలా చాలా బాగుందని అప్రిషియేట్ చేశారు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.